ప్రేక్షకులందరికీ నమస్కారం. రహస్య తంత్రం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్యులు రాజన్ నంబూద్రి గురువుగారు ఉన్నారు. మరి రహస్య తంత్రంలో తంత్రానికి సంబంధించి ఎన్నో విషయాలు గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, రహస్య తంత్రంలో మనం ఆ, చాలా విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కదా గురువుగారు. అయితే ఇప్పుడు ఏంటి అంటే చాలామంది గుడికి వెళ్ళినప్పుడు అక్కడున్న చెట్టుకి కానివ్వండి, లేదంటే ఏదన్నా ఆ, ఒక స్తంభానికి కానివ్వండి దారాలు కడుతూ ఉంటారు. చెట్లకైతే చాలామంది పిల్లలు పుట్టాలని దారాలు కడతారు. అలాగే మొక్కుకుంటే అవి తీసుకువెళ్ళి ముడుపులు కడుతూ ఉంటారు కదండి. అయితే ముఖ్యంగా ఈ దారాలు అనేది ఒకరు కడతారు, దాని మీద ఇంకొకరు కడతారు, మళ్ళీ దాని మీద ఇంకొకరు కడతారు. అసలు దారాలు కడితే ఏంటి ప్రయోజనాలా, లాభాలు ఉంటాయా అనేది ఒకటి. అలాగే ఇంకొంతమంది ప్లేస్ లేక ఒక దారం మీద ఇంకొకళ్ళు కడతారు. అలా కట్టినప్పుడు చాలామంది అయ్యో నా కోరిక తీరదేమో, వేరే వాళ్ళు అక్కడ కొట్టేశారు అని ఫీల్ అవుతూ ఉంటారు. సో అసలు ఏంటి దాని వెనుక ఉన్న లాజిక్ ఏంటి గురువు గారు?
ఖండిప ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః, కొల్లూరు మోగాంబికై నమః. వాస్తవానికి ఎప్పుడైనా కూడా అమ్మ ఒక అంబళం, అంబళం మలయాళంలో వచ్చేసి టెంపుల్ అంటారు, తమిళ్లో కోవిల్, తెలుగులో మందిరం. ఆ మందిరం అనొచ్చు, గుడి కూడా అంటూ ఉంటారు. ఆ గుడిలో ప్రవేశించిన వెంటనే ఒక తెలియని ఒక వైబ్రేషన్స్ వస్తూ ఉంటుంది. ఎప్పుడైనా కూడా శివాలయంలో ఒక ఆచారం ఉంటుంది, వైష్ణవ ఆచార వైష్ణవ టెంపుల్ అంటే పెరుమాళ్ టెంపుల్ కానీ, మహావిష్ణు టెంపుల్ కానీ, పద్మనాభ స్వామి టెంపుల్ కానీ దాంట్లో కొన్ని ఆచారాలు వేరుగా ఉంటాయి. దేవి క్షేత్రాల్లో ఇది విభిన్నంగా ఉంటుంది అమ్మవారికి. ఇక్కడ పరమశివుడికైనా శివ శ్రీచక్ర ఆరాధన అనేది ఉండదు. ఇక్కడ అమ్మవారికి మాత్రమే శ్రీచక్ర ఆరాధన ఉంటుంది. చక్ర ఆరాధన పూజ చేసే విధానమైనటువంటి ఆలయాలు వేరు, వితౌట్ చక్రంతో పూజ చేసేవంటి ఆలయాలు వేరు. అంటే మామూలుగా యంత్రాలు ఉంటాయి కదా గురుగారు అంటే ఉంటాయి, కానీ శ్రీచక్ర యంత్రాలు మాత్రం దేవీ క్షేత్రాలు మాత్రమే ఉంటాయి.
అవును.
ఎందుకంటే ఆ అమ్మవారికి అందులో ముప్పై మూడు వేల కోట్ల దేవి దేవతలు ఆ చక్రంలో నివసిస్తూ ఉంటుంటారు. సో ఎప్పుడైనా కూడా ఆ భక్తులు అందులో వెంటర్ అవ్వంగానే ఆ శ్రీచక్రం అట్రాక్ట్ చేస్తుంది. మీరు ఎక్కడైనా కూడా మూల విగ్రహం పైన కూడా అర్చన చేయరు, మీకు శ్రీచక్రం మీదనే అర్చన చేసి కుంకుమను కూడా అక్కడే అదే ప్రసాదంగా ఇస్తుంటారు.
అవును.
మీరు తెచ్చిన నివేదన ఏదున్నా కుంకుమ అమ్మవారికి నైవేద్యం పెట్టేసి మనకు ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. అందమారిదే ఈ ఈ యొక్క క్షేత్రాల్లో తాడు అంటే దాన్ని కాశీ తాళ్ళు అంటారు.
హ్మ్.
అంటే చేతికు కట్టుకున్నవంటి తాళ్ళు, లేదంటే మనం మొక్కుకొని కట్టుకున్నవంటి తాళ్ళు కాశీ తాళ్ళు అని మన పురాణంలో చెప్పబడుతుంటాయి. దీంట్లో పంచభూతాలు సాక్షాత్కారంగా గుర్తింపుగా ఉండేది. ఎందుకంటే మనిషి శాశ్వతం ఉండేవాడు కాదు.
అవును.
పుట్టడం మరణం అంతా కూడా దైవచింతలో ఉంటుంది. ఎప్పుడు పోతాడో తెలియదు, ఎప్పుడు పుడతాడో తెలియదు. పంచభూతాలు నిరంతరంగా ఉంటాయి. కాబట్టి రాళ్ళు, చెట్లు, నీళ్ళు, నిప్పు, వాయు ఇవన్నీ కూడా ఏంటంటే సాక్ష్యాధారాలుగా నిర్ధారణంగా ఉంటాయి.
హ్మ్.
దానికి ఆలయం ప్రాంగణంలో అక్కడ ఉన్నవంటి చెట్లకు కానీ అక్కడ ఉన్నవంటి రాళ్ళకు కానీ అంత విశిష్టత ఉంటుంది. ఒకవేళ ఆ మనిషి ఒకవేళ స్వర్గప్రాప్తి అయిపోయినప్పటికి కూడాను ప్రమాణమైన వంటిగా ఇక్కడ ఆయన చేసినవంటి మొక్కుబడి ఏదైతే ఉందో, చేసింది ఉందో అది వాళ్ళ కుటుంబానికి చెందడానికి ఉంటుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
దానికి వాళ్ళు ఏం చేస్తారు அப்படிనే ఒక తాడు తీసుకొని వాళ్ళ మొక్కు మనసులో ఏదో ఎన్నో ఉంటాయి. కొన్ని పర్సనల్స్ ఉంటాయి, కొన్ని అన్పర్సనల్స్ ఉంటాయి, కొన్ని ఎగ్జామ్స్ టెన్షన్స్ ఉంటాయి. ఇంకా ఏదైనా హాస్పిటల్స్లో నిరంతరంగా ఆ జబ్బు క్యూర్ కాలేని వాళ్ళు కూడా క్యూర్ కావాలప్పుడిని రోజు గుడికి వెళ్ళి అర్చన చేసి అభిషేకం చేసే వాళ్ళు ఉంటారు.
అవును.
ఇంకోటి ఏంటంటే టెంపుల్లో అభిషేకం అయిపోయినాక అక్కడ అశ్వత్థామ వృక్షం అప్పుడినే ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఎక్కువగా భార్యాభర్తలు కలిసిమెలిసిగా ఉండాలని, విడిపోకుండా ఉండాలని, వాళ్ళ మాంగళ్య బలం గట్టిగా ఉండాలని అటువంటి కొన్ని యోగాలు ఉంటాయి. మరొక జన్మంలో కూడా ఇటువంటి భర్త ఇటువంటి భార్య రావాలని కూడా ఆ అశ్వత్థామ వృక్షానికి పూజారాధన ఎక్కువ ఉత్తర భారతం మార్వాడీస్ అంతా కూడా చేస్తూ ఉంటారు. అదంతా కూడాను ఏదో వాళ్ళ సంస్కృతిలో చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే మనకు సంతానం కలగాలని తొట్లు కడుతుంటారు. పెళ్ళి కావాలంటే పసుపు కొమ్ముని కూడా అరటి చెట్టుకు, రావి చెట్టు ఉంటుంది కదమ్మా, రావి చెట్టుకి దాంట్లో జివి చెట్టు, మరి దాంట్లోనే మర్రి చెట్టు కూడా ఉంటుంది.
అవునవును.
సో దానికి ఏలాడిచ్చిన వంటి ప్రదేశంలో ఈ తాళ్ళు కట్టడం వల్ల వాళ్ళకి వివాహం కలగటము, సంతానం కలగటము, వాళ్ళకి గృహము నివారణ కావటము, వాళ్ళ ఒక బంధనలో మ్యారేజ్ ఒక డిస్టర్బెన్స్ లేకుండా వారికి ముందుకు సాగుతూ ఉంటుంది.
గురుగారు, అయితే ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళు ఇలా చేయొచ్చు.
చేయవచ్చు, సంతోషంగా చేయవచ్చు.
చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.